Children.
Good morning, madam.
Good morning, children.
Good morning, madam.
Good morning, children.
Good morning, madam.
అంగన్వాడీ పిల్లలు,
భలే మంచి పిల్లలు.
అంగన్వాడీ పిల్లలు,
భలే మంచి పిల్లలు.
అంగన్వాడీ పిల్లలు,
భలే మంచి పిల్లలు.
మీరు మంచి పిల్లలు కదా నాన్న. ఈరోజు ఒక కథ నేర్చుకుందామా?
మేడం.
ఏం కథ? ఆ కథలో ఏముంది తెలుసుకుందాం. ఫస్ట్ కథ థీమ్ వచ్చి సమస్య పరిష్కారం. పరిష్కారం, సమస్య పరిష్కారం. ఉయ్యాల తెచ్చిన నవ్వులు.
ఉయ్యాల తెచ్చిన నవ్వులు.
ఓకేనా? దీంతో ఫస్ట్ నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, చెప్పాలి. మోహన్ రాజ్, లేనన్నా పైకి. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? Puneeth. Very good, stand up Puneeth. మీ బెస్ట్ ఫ్రెండ్ పునీత్. ఒకరోజు నువ్వు మీ ఇంటికి పునీత్ని తోడుకోబోతావు, ఓకేనా? అక్కడ ఒక ఉయ్యాల ఉంది మీ ఇంట్లో. ఇద్దరు ఊగాలనుకుంటారు, అర్థమైందా? ఏయ్. ఇద్దరు ఉయ్యాల ఊగదామనుకుంటారు, ఒకేసారి ఊగాలనుకుంటారు. దానికి పరిష్కారం ఏమి? నువ్వైతే ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు? గట్టిగా చెప్పాలి నాన్న.
వాళ్ళకి వదిలేస్తున్నాను.
Very good Puneeth. Mohan Raju పునీత్కు వదిలేస్తారంట, ఓకేనా? ఒకసారి క్లాప్స్ కొట్టండి. Very good Puneeth. Mohan Raj కూర్చో. గౌరీత, స్టాండ్ అప్ నాన్న. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
దీపిక.
దీపిక, స్టాండ్ అప్ నాన్న. మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, అర్థమైందా? ఇప్పుడు నువ్వు గౌరీత వాళ్ళ ఇంటికి ఒకరోజు పోతావు. ఎక్కడికి పోతావు? వాళ్ళ ఇంటికి. ఒకే ఒక ఉయ్యాల ఉంది. గౌరీత, అర్థమైందా? ఒకే ఒక ఉయ్యాల ఉంది. నువ్వేం చేస్తావు? ఇద్దరు ఊగాలనుకుంటారు, నువ్వేం చేస్తావు?
ప్లేస్ వదిలేస్తారు.
ప్లేస్ వదిలేస్తావా? ఫస్ట్ ఆ పాపను ఊగమంటావా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఒకసారి. సిడౌన్ నాన్న. ఇప్పుడు మనము ఊయల తెచ్చిన నవ్వులు కథ పేరేమి?
ఉయ్యాల తెచ్చిన నవ్వులు.
ఉయ్యాల తెచ్చిన నవ్వులు.
నవ్వులు.
చూద్దాం కథలో. రజని, దివ్య పార్కులో ఆడుకుంటున్నప్పుడు వారికి ఒక సమస్య వచ్చింది. రజని, దివ్య
రజని, దివ్య
పార్కులో ఆడుకుంటున్నారు. ఎక్కడ ఆడుకుంటున్నారు?
పార్కులో.
ఎవరెవరు?
రజని, దివ్య.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి మోహన్ రాజుకి. రజని, దివ్య ఎక్కడ ఆడుకుంటున్నారు?
పార్కులో.
వెరీ గుడ్ నాన్న, పార్కులో ఆడుకుంటున్నారు. వాళ్ళకి ఒక సమస్య వచ్చింది.
వాళ్ళకు ఒక సమస్య వచ్చింది.
వాళ్ళకి ఒక సమస్య వచ్చింది.
ఒక సమస్య వచ్చింది.
ఏం చూద్దాం అది. అదేమిటంటే వారిద్దరికి ఒకేసారి ఒకే ఊయల ఊగాలనిపించింది. ఒకేసారి ఇక్కడ చూడండి, ఇట్లాంటి ఉయ్యాల ఒకేసారి ఇద్దరికి ఊగదామనిపించిందంట. ఊగదామనిపించింది. రజని ముందుగా ఊయల దగ్గరకు వెళ్ళింది. ఎవరు వెళ్ళినారు ఇక్కడ చూడి, రజని వెళ్ళిపోయింది మొదటగా. దివ్యకి బాధేసిందంట. దివ్య కొంచెం బాధపడింది, అయ్యో రజని వెళ్ళిపోయిందే ఫస్ట్ అని కొంచెం బాధేసింది. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఏమి చేయాలో రజనికి వాళ్ళ అమ్మ చెప్పిన ఒక మాట గుర్తుకొచ్చింది. ఇలాంటి సమయంలో ఏం చేయాలి అనేసి రజన వాళ్ళ అమ్మ చెప్పిందంట. ఆ మాట గుర్తొచ్చింది. మనం దివ్య దగ్గరకు పోయి రజన ఏం చెప్పింది, మనము ఒకరి తర్వాత ఒకరు ఊగదాము అని చెప్పింది. దివ్య ముఖం ఆనందంతో వెలిగిపోయిందంట. దివ్య ఫేసు సంతోషంగా ఉందంట. అలాగే చేద్దామంది. రజని కొద్దిసేపు సంతోషంగా ఊయల ఊగింది. చూడి, రజని కొంచెంసేపు ఉయ్యాల ఊగేసి, కొంచెంసేపు ఉయ్యాల ఊగేసి దిగేసింది. మళ్ళీ దివ్య ఊగుతా ఉంది. ఇక్కడ చూడండి, దివ్య ఊగుతా ఉంది సంతోషంగా. దివ్య పైకి వెళ్ళిందంట. అది వారిద్దరికి ఒకరి తర్వాత ఒకరు ఊయల ఊగుతుండడం సరదాగా అనిపించింది. వాళ్ళిద్దరికి ఒకరి తర్వాత ఒకరు, ఇక్కడ చూడు, ఒకరి తర్వాత ఒకరు ఊయల ఊగడం చాలా సంతోషమైందంట. ఎవరెవరికి?
రజని దివ్య.
వెరీ గుడ్, రజనీ దివ్యకి. మళ్ళీ ఆ రజనీ దివ్య ఒక ముఖ్యమైన విషయం నేర్చుకున్నాం. పంచుకోవడం, ఒకరి తర్వాత ఒకరు ఊగడం అన్నిటికంటే కూర్చో కొంచెం సరదాగా అనిపించింది. మాట్లాడుకోవడం, ఒకరి చెప్పింది మరొకరు వినడం, ఒకరు చెప్పిన మాట ఇంకొకరు వినడం, అలాంటి సమస్యలైన వినడం ద్వారా, ఒకరు చెప్పిన ఒకరు వినడం ద్వారా ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు అని తెలుసుకున్నారు. మంచి స్నేహితులుగా ఉండడంలో రహస్యం వాళ్ళకి అర్థమైంది. కనుక అప్పటి నుండి ఊయల ఊగిన ప్రతిసారి వాళ్ళ సమయం సంతోషంగా నవ్వులతో గడిచిపోయేది. సంతోషంగా
సంతోషంగా.
నవ్వులతో గడిచిపోయేది. ఎవరెవరు?
ఎవరెవరు ఈ కథలో ఎవరెవరు ఊయల ఊగినారు? Very good. Rajani, దివ్య. ఎక్కడ? పార్కులో. వాళ్ళు ఎట్లు ఊగినారు? ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఊగినారు. అర్థమైందా? కథ పేరేమిటి? ఊయల తెచ్చిన నవ్వులు. ఓకేనా? ఒకసారి క్లాప్స్ కొట్టు.